హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి highly nutritious and vitamin C rich ఉసిరికాయ రసం. ఇది వింటర్ సీజన్లో మనకి ఉసిరికాయలు ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి కదా. ఎప్పుడు చేసే చారు, రసం, సాంబార్ అలాంటివి కాకుండా ఇలాగా సీజనల్ ఫ్రూట్తో రసం చేసి పెట్టామంటే పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి వీడియోలో తెలుసుకుందాము. మనం తీసుకునే క్వా చేసుకునే క్వాంటిటీని బట్టి మన ఇంట్లో ఒక మెజర్మెంట్ అంటూ ఉంటుంది కదా పప్పు కొలుచుకోవడానికి. అలాగే నేను చిన్న కప్పు తీసుకున్నాను. పప్పును వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే రెండు పండిన టొమాటోలు, నేను చేసే క్వాంటిటీకి నాలుగు ఉసిరికాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చి ఉసిరికాయలు తీసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు, పది వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసి పక్కన పెట్టుకోండి. అలా మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి కందిపప్పుని ఇలాగ మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా మనం వీడియోలో చూపించినట్టుగా కొద్దిగా కచ్చా పచ్చాగా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కచ్చా పచ్చగా మాత్రమే మిక్సీ పట్టుకోండి. మెత్తగా చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగోదు. సో మా మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్, మొత్తం అంతా కాకుండా కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోండి. మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నెలో తాలింపు పెట్టుకొని అందులో పోపు మొత్తం వేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకున్న పేస్ట్ని కూడా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు మనం ఈ రెండింటిని కూడా కలిపి ఉడికించుకోవాలి. ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. బెల్లం కావాలి తింటాం అనుకునే వాళ్ళు ఈ స్టేజ్లోనే కొద్దిగా చిన్న ముక్క వేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోండి. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అనేది పోసుకొని అందులో కొద్దిగా చింతపండు, జస్ట్ చిన్న చిన్న సైజు చింతపండు, అలాగే పసుపు, ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని మరిగించుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ రసం రెడీ అయిపోయింది. ఇది వింటర్ సీజన్లో మనకి ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే మా హెల్త్ కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఎలా ఉందో ట్రై చేసి తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి.